విశాఖలో పెంపుడు కుక్కకు అరుదైన శస్త్రచికిత్స విజయవంతంగా పూర్తి చేశామని వెటర్నరీ డాక్టర్ శ్రీధర్ తెలిపారు. ఢిల్లీకి చెందిన స్పెషలిస్ట్ డాక్టర్ ఎండోస్కోపిక్ పద్ధతిలో సర్జరీ చేశారు. విజయవంతంగా ఆపరేషన్ చేశామంటున్న వెటర్నరీ డాక్టర్ శ్రీధర్తో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
మూడేళ్ల కోబీ సూది దారం మింగేశాడు. శస్త్రచికిత్స చేయాల్సిన పరిస్థితి. అందుబాటులోకి ఎవరూ లేని సమయంలో ఢిల్లీ నుంచి ప్రత్యేకంగా డాక్టర్లు తెప్పించి కేవలం నిమిషాల వ్యవధిలో ప్రాణాలు పోశారు. మాటలు వచ్చే మనుషులైతే తన బాధను చెప్పగలరు, కానీ మూగజీవుల పరిస్థితి ఏంటి? ఆ డాగ్కి ఆ శస్త్రచికిత్స చేసింది కూడా మనతో పాటు ఉన్న వెటర్నరీ డాక్టర్ శ్రీధర్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. డాగ్ మీ దగ్గరకు వచ్చేసరికి పరిస్థితి ఏంటి, మీరు ఎలా దాన్ని గుర్తించారు?
యా, డాగ్ పరిస్థితి అయితే అబ్సల్యూట్లీ నార్మల్గా ఉండేది. అంటే ఎందు- ఎందుకంటే తనకు మైల్డ్ పెయిన్ తప్ప ఇంకేం లేదు. సో మేము ముందు దాన్ని మైల్డ్ సిడేషన్ అంటాం, అంటే ఏది వాంతి చేయకుండా ఉన్న సిడేషన్ ఇచ్చి దానికి ఎక్స్రే తీసి కన్ఫర్మ్ చేసాం అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఏమిటి అంటే ఆయన ఆ రోజు రాత్రి రావాలి అంటే ఆ టైం వరకు మేము వాటికి మెయింటైన్ చేయాలి కాబట్టి దానికి ఫ్లూయిడ్స్ ఇస్తూ మెయింటైన్ చేసాము. మర్నాడు ఉదయం ఆయన వచ్చారు, సాయంకాలం కల్లా వచ్చారు ఫ్లైట్లో. వచ్చిన తర్వాత ఈ ఎండోస్కోపీ ద్వారా మనం తీసాం. ఎస్, డిస్కంఫర్ట్ అయితే ఉంటుంది డాగ్కి, చాలా పెయిన్ ఉంటుంది. ఎందుకంటే లోపల సూది ఉంది అన్నప్పుడు అది గుచ్చుకుంటూ ఉంటుంది వేరే కారణాల వల్ల. ఇంటెస్టైన్ మోటిలిటీ కూడా ఉంటుంది, స్టొమక్ కంప్రెషన్ కూడా ఉంటుంది, గెంతుతూ ఉంటుంది, తనకి తెలియదు ఏమిటవుతుందో అన్నది. సో డెఫినెట్లీ ఇది కొంచెం అ- అంటే హ్యూమన్లో ఒక పీడియాట్రిక్ ఏంటో మా డాగ్స్ అలాగే.
ఈ సర్జరీ అవ్వడానికి ఎంత సమయం పట్టింది సార్?
ఒక హాఫ్ హాఫ్ అన్ అవర్ పడుతుందండి. అంటే సర్జరీ తీయడం, లొకేట్ చేయడం, దాని తర్వాత మనం లెన్స్ లోపల పంపించడం, తీయడం అన్నది ఒక హాఫ్ అన్ అవర్ ప్రొసీజర్. దాని ముందు ప్రొసీజర్, తర్వాత ప్రొసీజర్స్ అన్ని కలుపుకుంటే ఒక వన్ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది.
అంటే మీ దగ్గరికి వచ్చేసరికి డాగ్ కూడా చాలా మీరు అన్నట్లుగా చిన్న చిన్న పెయిన్స్ తోని ఇబ్బంది పడేది. ఆఫ్టర్ సర్జరీ తర్వాత డాగ్తో పాటు కూడా ఆ డాగ్ తాలూకా ఓనర్స్ వాళ్ళు కూడా హ్యాపీ అవడంతో యాజ్ ఏ డాక్టర్గా మీ ఫీలింగ్ ఏంటి?
చాలా హ్యాపీ అండి. ఏదైనా కూడా డాక్టర్కి అల్టిమేట్లీ ఆ తోక వా- ఆడించుకుంటూ డాగ్ వెనక్కి వెళ్ళిపోయినప్పుడు ఆ సుఖం ఇంకేది ఉండదండి. That that is ultimate happiness ఎవరికైనా.
ఆ కుక్క బాధనే కాదు, ఆ పేరెంట్స్ తాలూకా ఆనందాన్ని కూడా చూడడం ఒక డాక్టర్గా తనకు ఆనందాన్ని ఇచ్చింది. అదేవిధంగా తనకు తన యొక్క జర్నీలో కూడా ఇటువంటి ఎండోస్కోపీ సర్జరీ చేయడం కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది. తన దగ్గరకు వచ్చి ఏ మూగజీవైనా కూడా తోక ఊపుకుంటూ వెళ్తే ఆ ఆనందం చెప్పలేంది, నా లైఫ్ స్టైల్లో అదొక అనుభూతి అంటూ కూడా ఆయన సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్తో సతీష్, abn andhrajyothi.